ఏర్పాటు చేయబడిన వాక్య భాగం the book of Matthew chapter two verse eleven. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం. మత్తయి సువార్త రెండో అధ్యాయం, the book of Matthew chapter two verse eleven, పదో వచనం చదువుదాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నువ్వు సర్వశక్తిమంతుడివి, సర్వోన్నతుడివి, సర్వాధికారివి తండ్రి. అయా మరి నాయన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో చక్కటి వాతావరణంలో నాయన ప్రభా నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే భాగ్యం దయచేశారు. ఇప్పుడు వరకు పాటల ద్వారా, అలాగే నాయన ప్రభా తండ్రి స్తుతి ఆరాధన ద్వారా నీ నామాన్ని హెచ్చించుకున్నారు, కృప చూపించుకున్నారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. నాయన తండ్రి, మరి నాయన వాక్య ధ్యానంలోకి వెళ్తుండగా నీ కృపా కాపుదల మెండిగా అనుగ్రహించి నీ నామాన్ని మాత్రమే మహింపరచుకునమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడి బతిమలాడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో పోయిన వారం కూడా క్రీస్తు జన్మ యొక్క గొప్పతనాలు నేర్చుకున్నాం. యేసుక్రీస్తు ఒక పల్లెకో, ఒక పట్టణానికో, ఒక ప్రాంతానికో చెందిన దేవుడు కాదు. నేను మరీ మరీ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, యేసుక్రీస్తు జననం గురించి మనం అతిశయించాలి. ప్రపంచం మొత్తం కూడా జరుపుకునే పండగ ఇదొకటే. ఎవరికి కూడా, ఏ దేశస్తులకి కూడా ఇది జరుపుకోమనే పరిస్థితి లేదు. క్రీస్తు విరోధ దేశాలు అంటాం కొంత కొన్ని దేశాలు. అంటే ఆ దేశంలో బైబిల్ సెలవు లేదండి. ఎయిర్పోర్ట్లో చెక్ చేస్తారు. బైబిల్ కనుక బ్యాగ్లో ఉంటే బ్యాగ్ అక్కడ పెట్టి వెళ్ళిపోవాలి, లేదంటే వెనక్కి వెళ్ళిపోవాలి, అంతే. వాళ్ళు చెత్త కుప్పలో పడేస్తారు బైబిల్ అక్కడ దొరికితే. ఏమైతే నిషిద్ధ వస్తువులు తీసుకెళ్ళకూడని ఉన్నాయో అవి కనుక తీసుకెళ్తే వాటిల్ని తీసుకెళ్ళి నిషిద్ధం, వే వేస్ట్ దాంట్లో పడేస్తారు, డస్ట్బిన్లో పడేస్తారు. నేను గన్నవరం నుంచి చెన్నై వెళ్ళాను మొట్టమొదటిగా ఫ్లైట్లో. నాకు తెలియదుగా, మా అమ్మగారు చేపల కూర, పచ్చళ్ళు అన్నీ ఇచ్చింది. వాళ్ళ చెకప్ దగ్గరే తీగానే మంచి వాసన వచ్చేస్తుంది. వాసన వచ్చేస్తే, అయ్యా ఇది తీసుకెళ్ళకూడదు, డస్ట్బిన్లో పారేస్తామంటే, నేను స్టూడెంట్ అప్పుడు చదువుకుంటున్నాను చెన్నైలో, మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్. నా బాధను చూసి ఒక ప్యాక్లో చేసి వాసన రాకుండా గట్టి కట్టి అడుగును పెట్టి సెక్యూరిటీ ఎవరికి చెప్పాక, మళ్ళీ ట్రైన్లో కూడా ఫ్లైట్లో కూడా తీయబాక, తీసుకెళ్లే వరకు ఎవరికి తెలవబాక, బయటికి వెళ్ళేటప్పుడు అడగరు కానీ ఇంకోసారి తీసుకురాబాక అని కూడా చెప్పారు. అలాగే కొన్ని క్రీస్తు విరోధ దేశాల్లో నిషిద్ధం, బైబిల్ తీసుకెళ్ళటం కూడా నిషిద్ధం. అందుకు వారికి కనుక ఈ బైబిల్ దొరికితే తీసేసి చెత్తకుప్పలో పారేస్తారు, ఇంకంతే, వేరే తీసుకెళ్ళిన ఎవరికి అవసరమైతే నీ ట్రావెల్ని కూడా క్యాన్సిల్ చేసుకోవడం. అలాంటి దేశాలు కూడా ఉన్నాయండి. మరి అలాంటి దేశాల్లో బైబిల్ని నిషేధించిన దేశాల్లో మరి క్రిస్మస్ ట్రీ పెడతారు అదే ఎయిర్పోర్ట్లో. ఆ దేశాల్లో మరి పశువుల పాకలేస్తారు వాళ్ళ బిజినెస్ కోసం, క్రైస్తవులను ఆకర్షించుకోవడం కోసం, టూరిస్టులను ఆకర్షించుకోవడం కోసం రకరకాలుగా మరి క్రీస్తుని విరోధించి క్రీస్తుని వ్యతిరేకించే దేశాలు కూడా వారి లాభ సాధన కోసం, వారి వ్యాపారాల కోసం మరి ఇలాంటి కార్యక్రమాలు, పశువుల పాకే కానీ మన సంఘాల్లో కూడా యవనస్తులు ఎవరూ లేరు. అంటే చిన్నపిల్లలు టెన్త్ క్లాస్ లోపు ఎవరన్నా చక్కటి పశువుల పాక కానీ క్రిస్మస్ ట్రీలు కానీ తయారు చేయొచ్చు. కాబట్టి అలాంటి వాతావరణం అన్ని దేశాల్లోనూ కనబడుతుందండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు జననం అతి గొప్పదండి. అలాగే ఎందుకు అలాంటి గొప్పదన్నామంటే, ఇదిగో దేవదూత కన్యమరికి కనిపించి, దయాప్రాప్తురాలా, నీవు ఆ పరిశుద్ధాత్మ నీ మీద కమ్ముకుని నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, అతనికి ఇమ్మానుయేలు లేదా యేసు అని పేరు పెడతామని చెప్పి దేవదూత మరి మరియకు దర్శించి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మరియ గర్భం ధరించి కుమారుని కందో, నేను చెప్పాను, బెత్లెహేం అనే పట్టణానికి జనన సంఖ్య కోసం వెళ్ళినప్పుడు, ప్రసవ వేదన నిండుకున్నప్పుడు, నెలలు నిండుకున్నప్పుడు మరి అక్కడ ఆ ప్రాంతంలో గర్భ డెలివరీ డెలివరీ అవుతున్న సమయంలో ఎవరు కూడా రూమ్ ఇవ్వలేదండి, ఇల్లు ఇవ్వలేదు. యోసేపుది ఆ ఊరే, యోసేపు సొంత ఊరండి అది. ఇప్పుడు మన నేను సొంత ఊరే లేననుకోండి, నేను అక్కడ ఉంటాను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనుకోండి, వెళ్తే కనీసం ఉండటానికి లేదా ఒక పూట ఉండటానికి కూడా స్థలం లేకపోతే ఎంత బాధగా ఉంటుంది. బంధువులు, అన్నదమ్ములు లేదా బాబాయ్ బిడ్డలు ఇంకెవరైనా సరే కనీసం కొంత స్థలం లేకుండా ఉంటే ఎంతో బాధ ఉంటుంది. అందులో మరియ గర్భిణి, నిండు గర్భిణి.
ఒక స్థలము కూడా ఇవ్వలేదండి పాపం. బెత్లెహేం అనే పట్టణంలో మూడు వందల మంది ఉంటారు అంతే. అప్పుల్లో దాదాపుగా ఒక అరవై డెబ్బై ఇళ్ళు ఉంటాయి అంతే. అరవై డెబ్బై ఇళ్ళలో అన్ని ఇళ్ళలో అడిగితే ఏ ఇంట్లోనూ కూడా కన్య మరియకు, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిన మరియకు స్థలము లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడింది, సత్రములో స్థలము లేనందున ఇదిగో శిశువును పొత్తిగుడ్డలతో ఇదిగో తొట్టెలో పరుండ పెట్టినని రాయబడింది. తొట్టెలో పరుండ పెట్టినని రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా హృదయ విచారకరమైన సన్నివేశం ఆ యొక్క తల్లి మరియ అనుభవించింది. అయితే చిట్ట చివరికి ఒక స్కిట్లో చెప్పాను కదా, ఒక యవనస్తుడు స్కిట్ వేస్తూ ఇక్కడ స్థలం లేదని చెప్పాల్సింది పోయి ఆమె మరి యొక్క నటించే నాటికలో ఇన్వాల్వ్ అయిపోయి ఆ యొక్క యవనస్తుడు అని అంట, లేదు లేదు ఉంది స్థలం ఉంది రండి అని చెప్పి స్కిట్ అంతా పాడు చేశాడు అనుకున్నారు. కానీ అదే హైలైట్ అయింది. ఆ స్కిట్లో ఆయనకు పాత్ర ఇస్తే నిజంగా ఆ మరియ పాత్ర వేస్తున్న ఆ పాప నటించటం, చెమటలు పట్టడం, స్టేజ్ మీద ఫ్యాన్ లేవేమో, ఆమె వేదన చూసి జనరల్గా ఇంగ్లీష్ టెస్టప్ వేసిన ఆ యొక్క కుర్రవాడు లేదని చెప్పాలి, సత్రంలో స్థలం లేదని చెప్పాలి. కానీ ఆ కుర్రవాడు ఏం చెప్పింటే, రండి స్థలం ఉంది నానా, స్థలం ఉంది, సండే స్కూల్ టీచర్ అబద్ధం చెబుతుంది, స్థలం లేదని చెప్పమంటున్నాను. అరే అది స్కిట్రా, స్థలం లేదని చెప్పాలరా అంటే, లేదు లేదు స్థలం ఉంది, చాలా స్థలం ఉంది అని చెప్పి ఆ కుర్రవాడు, ఆ పిల్లవాడు హృదయ వేదన, మరి యొక్క విధవేదన, ఆ హృదయ వేదన అర్థం చేసుకున్నాడండి. ఎంతో ధన్య.